Hi friends, welcome back to Swapna vlogs 1819. ఈరోజు ఏంటి ఏదో రైస్ పట్టుకొని ఉంది అనుకుంటున్నారా? ఏం లేదబ్బా, vegbiryani అయితే చేస్తున్నా. మార్నింగ్ మార్నింగ్ మా పొరగాళ్ళకైతే స్కూల్ పోనీకి బాక్స్లోకి అయితే vegbiryani కావాలని నా కొడుకు అయితే ఆర్డర్ వేసేసిండు. ఇంకా నా కొడుకు ఆర్డర్ వేసినాక నేను చేయకపోవడమా? చూడండి, ఎర్లీ మార్నింగ్ 6కి అయితే ట్రై చేసిన, 6 గంటలకైతే నేను స్టార్ట్ చేయడం అయితే స్టార్ట్ చేసిన. 6:30కి అయితే కంప్లీట్ అయిపోయింది. మా పిల్లలు అయితే 8కి అయితే స్కూల్కి వెళ్ళిపోతారు. వాళ్ళకి బాక్స్ పెట్టి అయితే పంపించేసిన. చూడండి, దానికోసం అయితే నేను వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి అయితే పెట్టుకున్నా. ఒక గిన్నె అయితే మనకు ఏ బిర్యానీ చేస్తాం, బిర్యానీ చేసే గిన్నె అయితే తీసుకొని అందులో హోల్ గరం మసాలా అయితే వేసేసుకోవాలండి. ఆయిల్ పోసి హోల్ గరం మసాలా వేసుకొని అందులో కొద్దిగా పచ్చిమిర్చి, ఆనియన్ కట్ చేసి అయితే వేసుకోవాలి. ఇవైతే కొద్దిగా సన్నగా కట్ చేసి అయితే వేసుకోండి, బాగుంటుంది. అలాగే ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఆనియన్ పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత అయితే మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అయితే అన్నీ వేసుకోవాలి. నేనైతే వెజిటేబుల్స్ అన్నీ కడిగి క్లీన్గా అయితే పెట్టేసుకున్నాను. వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలండి. చూడొచ్చు, నేనైతే వెజిటేబుల్ అన్నీ వేసుకున్నా, ఫ్రై చేసుకుంటున్నా. ఈ విధంగా మీరు కూడా ఇదే ప్రాసెస్లో అయితే చేసుకోండి. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది, సింపుల్గా, టేస్టీగా. మార్నింగ్ మార్నింగ్ పిల్లలకి ఏ బాక్స్ పెట్టాలి, ఏం పెట్టాలి అన్న కంగారు అయితే ఉండదబ్బా. నిజంగా చెప్తున్నా, నేనైతే వాళ్ళకి ఏం పెట్టాలా ఏందా అని ఆలోచించినప్పుడల్లా ఇది ఒకటైతే చేసి పడేస్తా. ఈజీగా తినేస్తారు వాళ్ళైతే, ఎంతో ఇష్టంగా తింటారు. నేనైతే చాలాసార్లు అయితే ట్రై చేస్తా. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. చూడండి, కూరగాయలు అయితే కొన్ని వేగిపోయిన తర్వాత మనకు కావాల్సినంత సాల్ట్ అయితే వేసేసుకోవాలి. మనకు రైస్కి కావాల్సినంత సాల్ట్ వేసేసుకోవాలి. నేనైతే రైస్కి వెజిటేబుల్స్కి కావాల్సినంత 2 స్పూన్స్ సాల్ట్ అయితే వేసేసుకున్నాను. సాల్ట్ వేసుకొని కూడా కలుపుకోవాలి. మంచిగా మిక్సింగ్ చేసుకొని అయితే దీన్ని మూత పెట్టుకొని అయితే మంచిగా వెజిటేబుల్స్ అయితే ఒక 5-10 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. చూడండి, మూత తీసి అయితే మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకోవాలి. అప్పుడే మనకు ఆ వెజిటేబుల్స్ అనేది ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇందులో అయితే కొద్దిగా పుదీనా వేసుకోవాలి. నేనైతే పుదీనా వేస్తున్నా, కనిపిస్తుంది కదా మీకు. నేనైతే పుదీనా ఒక చిన్న కట్ట అయితే పుదీనా తీసేసుకొని అయితే అది కూడా శుభ్రంగా క్లీన్ చేసుకొని పుదీనా వేసుకున్నా. అలాగే మనం రైస్ ఏ గ్లాస్తో రైస్ తీసుకున్నామో దాంతోనే పోసుకోవాలి. నేనైతే ఈ పావుతోనైతే 2 గ్లాసెస్ అయితే రైస్ తీసుకున్నాను. 2 గ్లాసెస్కి 4 గ్లాసెస్ వాటర్ అయితే వేసేసుకుంటున్నా. చూడొచ్చు, మా ఈ పాత పాత బియ్యం కాబట్టి 1 గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. ఈ విధంగా మనం ఎన్ని ఎన్ని గ్లాసులు రైస్ తీసుకుంటే అన్ని గ్లాసులు అయితే వాటర్ వేసుకోవాలి, డబల్ వేసుకోవాలి. నేను 2 గ్లాసుల పావు, 2 పావుల బియ్యానికి 4 పావుల వాటర్ అయితే వేసేసుకున్నా. అందులో కొద్దిగా ఏమంటారు అది ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత ఆ వాటర్ మసిలేటప్పుడు అయితే మసాలా వేసుకోవాలి. గరం మసాలా పౌడర్ కూడా ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. గరం మసాలా పౌడర్ కూడా మనం ఒక స్పూన్ అయితే వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ మసిలేటప్పుడు వేస్తే ఏంటంటే మనకు రైస్కి మొత్తం ఈవెన్గా వస్తుంది. మనం రైస్ వేసిన తర్వాత వేస్తే అంత ఈజీగా అయితే రాదు. అందుకోసమే నేను కొత్తిమీర కూడా వాటర్లోనే వేసిన. మీరు అబ్జర్వ్ చేసిరో లేదో, కొత్తిమీర కూడా వాటర్లోనే వేసేసి అవి బాగా కలిపిన తర్వాత మనమైతే రైస్ కడిగి పక్కన పెట్టుకున్న రైస్ అయితే వేసేసుకోవాలి.
ప్లీజ్ ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బిర్యానీ మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి అబ్బా. ప్లీజ్ కదా జర లైక్ చేయరులా. వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ ఇవ్వట్లేరు ఎవ్వరు. లైక్ చేయండి అబ్బా జరా. చూడొచ్చు, మనం రైస్ వేసిన తర్వాత అయితే మంచిగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్న తర్వాత అదైతే ఉడుకుతూ ఉంటుంది. ఉడికేటప్పుడు మధ్యలో ఒకసారి అయితే చూసి ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడుకుతుంది కదా. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకొని అయితే మూత పెట్టుకొని రైస్ ఉడికేంతవరకు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఎవరికైనా వీడియో యూస్ఫుల్ అనుకుంటే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు కూడా ఇప్పటివరకు బిర్యానీ ట్రై చేయని వాళ్ళైతే ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి. ఓ వెజిటేబుల్ బిర్యానీ అంటే పెద్ద పని అది ఇది అనుకుంటారు. సింపుల్గా ఇలా చేసేసుకోండి. మీ పిల్లలు అయితే అసలు మీ పిల్లలు తినని వాళ్ళు కూడా డబల్ తినేస్తారు అబ్బా, గ్యారంటీ ఇస్తున్నా నేనైతే. వాళ్ళు అసలు బాక్స్ అనేది ఖాళీ చేసేసి వస్తారు. బాక్స్లో ఒక్క మెతుకు కూడా మిగలకుండా క్లీన్గా కడిగినట్టయితే బాక్స్ ఇంటికి తీసుకొస్తారు. చూడండి ఈ విధంగా అయితే ఉడికిపోతుంది. మొత్తం వాటర్ అంతా గుంజుకున్న తర్వాత మనకైతే పర్ఫెక్ట్గా అయితే అన్నం ఉడుకుతుంది. చూడొచ్చు, నేనైతే మీకు స్పూన్లో తీసి కూడా చూపిస్తున్నా. ఈ విధంగా అయితే మనకి ఈవెన్గా అంతా ఒకే లెవెల్లో ఉడుకుతుంది. వెజిటేబుల్స్ కూడా మంచిగా ఉడికిపోతాయి అబ్బా. చూడండి ఎంత సింపుల్గా నేను వెజిటేబుల్ బిర్యానీ అయితే మార్నింగ్ మార్నింగ్ చేసిన పిల్లలకు బాక్స్ కోసం. చూడొచ్చు, నేనైతే ప్లేట్లో అయితే మా పిల్లలు వెళ్ళేటప్పుడు అయితే తింటా అన్నారు, అందుకోసం వాళ్ళకి సల్లార్ చేసామనేసి అయితే ప్లేట్లో పెడుతున్నాను. చల్లారాలి కదా, మళ్ళీ వేడివేడిగా ఉంటే నోరు కాలింది, అది కాలింది, ఇది కాలింది అంటారు. ఎందుకు వచ్చిన తలనొప్పి, చల్లారిస్తే ఓ పని అయిపోతుంది. ఇక చూడండి నేనైతే బాక్స్లో కూడా పెట్టేస్తున్నా. మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ అబ్బా లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్, thank you.